పవిత్ర స్థలాలకు తీర్థయాత్రలు చేయడం గొప్ప ఆరాధన. వరంగల్‌లో ఉమ్రా యాత్రికుల శిక్షణ తరగతిలో వహీద్ ప్రసంగం. వరంగల్ పుణ్యక్షేత్రాలకు వెళ్లడం కూడా గొప్ప ఆరాధన. అప్పుడప్పుడు ఉమ్రా కోసం మరియు మన వరంగల్ నగరం నుండి బయలుదేరే వ్యక్తులు చాలా అదృష్టవంతులు. హజ్ మరియు ఉమ్రా చేయడం చాలా సంతోషకరమైన విషయం. అల్ సఫా అల్ మర్వా ట్రావెల్స్ హజ్ అండ్ ఉమ్రా ఎండి సయ్యద్ సయీదుద్దీన్ సిరాజ్ పర్యవేక్షణలో ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమంలో శ్రీ వహీద్ ప్రసంగిస్తూ హరమ్ షరీఫ్ మరియు మస్జిద్ నబవిలో ప్రార్థనలు చేయడం వల్ల కలిగే ప్రతిఫలం చాలా ఎక్కువ అని అన్నాడు. ఇక్కడ ప్రతి ప్రార్థన ప్రతిఫలం చాలా రేట్లు ఎక్కువ అని అన్నారు. కావున సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రార్థనలో గడపండి. సమయాన్ని వృధా చేయడం మరియు షాపింగ్ చేయడం మానుకోండి. మదీనాలో హజరతే నబీ సల్లల్లాహు అలైహి వసల్లంను సందర్శించే సందర్భంగా మర్యాద మరియు గౌరవాన్ని నిర్వహించండి. ఇతర పవిత్ర స్థలాలను కూడా సందర్శించండి. ఈ కార్యక్రమంలో SM Saeed, Mohammed Umar Shah Khadri, Mohammed మునవరుద్దీన్, సయ్యద్ నిజాముద్దీన్ మరియు ఇతరులు కూడా ప్రసంగించారు. ఈ సందర్భంగా ఉమ్రా యాత్రికులందరికీ బహుమతులు అందజేశారు.
हो गई हाज़िरी।